ఏదైతే ఈ దళిత బంధు రెండో విడత రాని లబ్ధిదారులు అందరం కలిసి చాలా కార్యక్రమాలు తీసుకుంటున్నామో దానిలో భాగంగా సోమవారం నాడు జరిగిన అక్రమ అరెస్టులు తర్వాత ఈ ప్రాంత నాయకులు చాలామంది మా మీద బురద జల్లే ప్రయత్నంలో భాగంగా చాలా మా జాతి వ్యక్తులతోటే మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రెస్ మీటు, మేము ప్రెస్ మీట్ పెట్టి మేము దళిత బంధు రాని లబ్ధిదారులను మేము వదిలిపెట్టే పని చేయం. పాపం మీరు మా మీద బురద చల్లితే చల్లచ్చు, మీరు మాట్లాడినట్టు మీ నాయకులతోటి ఏదైతే ఈ పెండింగ్లో ఉన్న రెండో విడతనైతే మీరు మంజూరు చేసే ఆ డేట్ను తేదీని మీరు ప్రకటించండి. ఈ దళిత బంధు సాధన సమితి ఎలాంటి కార్యక్రమాలు తీసుకోదు. ఈ కమిటీ ఉన్నదే రెండో విడత దళిత బంధు సాధించడం కొరకు. అవే వచ్చిన తర్వాత మేము అందరం ఎక్కడ ఉంటాం? ఈ కమిటీ ఉండదు, ఏముండదు. కాబట్టి ఈ జిల్లా మంత్రి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, మీరు ఈ దళిత బంధు ఎప్పుడు మంజూరు చేస్తారో ఆ తేదీని ప్రకటించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అనవసరంగా మమ్మల్ని మేము ముందుకు నడుస్తూ ఉంటే మా జాతి వాళ్ళతో మమ్మల్ని కాలు పట్టి వెనుకకు లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా లబ్ధిదారులు, ఈ ప్రాంత ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, కరీంనగర్ జిల్లా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ ప్రజల కోసం ఎవరు పనిచేస్తూ ఉన్నారు, పనిచేసే ప్రజలను ఎవరు వెనక్కి లాగుతూ ఉన్నారు, ఇవన్నీ ప్రజలు చాలా చురుకైన వ్యక్తులు, వాళ్ళు అన్ని రకాలుగా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి సాధన సమితి సాధనే రెండో విడత రావటం కొరకు. ఆ రెండో విడత ఎప్పుడు ఇస్తారో దయచేసి మీరందరూ, మీరు ఈ ప్రాంత నాయకులైనా మీ మన మంత్రి గారితో ప్రకటించబోయేయండి. మేము ఎలాంటి కార్యక్రమాలు తీసుకోం. ఆ తేదీ ప్రకటించకపోతే ఖచ్చితంగా మా కార్యక్రమాలు ఉంటాయి. అవి ఏ కార్యక్రమాలు, ఆందోళన, శాంతియుతాలు అనేది మా కార్యాచరణ మేము రూపొందించుకుంటాం. ప్రకటిస్తే కార్యక్రమాలు ఏముండవు, ప్రకటించకపోతే కార్యక్రమాలు చేస్తాం. మా మీద ఏ కేసులు చేస్తారో, ఎలాంటి బెదిరింపు చేస్తారో అన్నిటికీ సిద్ధపడి ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకొని ఆ తేదీని ప్రకటించాల్సిందిగా కోరుతున్నాం.
మరి సోమవారం రోజున మరి మేము చేపట్టిన ప్రజావాణి కార్యక్రమంలో మమ్మల్ని అక్రమ అరెస్టు చేయడం జరిగింది. మరి దానికి లబ్ధిదారులు అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబం నుండి వచ్చి రోడ్లపై ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది దళిత బంధు గురించి. మరి దాన్ని జీర్ణించుకొని కొంతమంది Congress పార్టీ అగ్రనాయకులు మా Congress పార్టీకి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి మరి ఇక్కడున్న సంబంధిత హుజురాబాద్లో నియోజకవర్గాల్లో ఉన్న నాయకులు మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఒక్కటే మీ అందరికీ సోదరులకు తెలియజే తెలియజేస్తున్నాను, మీరు ఎన్ని బురదలు జల్లినా కూడా దళిత బంధు సాధించే వరకు నిరంతరం పోరాడతాము. మీరే ఇస్తానంటున్నారు కదా, మీ జిల్లా మంత్రితోటి మీరు ప్రెస్ మీట్ పెట్టి ఏ డేటున ఇస్తారో మాకు మా దళిత బంధు లబ్ధిదారులకు నిర్ధారణ చేయండి. నిర్ధారణ చేసిన తర్వాత మేము మా దళిత సాధన కమిటీ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాము. మీరు ఆ డేట్ ఫిక్స్ చేయనంత వరకు నిరంతరం కార్యక్రమాలు తీసుకుంటాం, నిరంతరం ప్రోగ్రాం చేస్తాం, దళిత బంధు వచ్చేదాకా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా దళిత మిత్రులు మా పైన బురద జల్లే కొంతమంది నాయకులతోటి మామూలు బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మీకు చెప్పేది ఒకటే, దళిత బంధు మీరు ఇచ్చినాక తర్వాత దళిత బంధు సాధన కమిటీ ఎందుకు ఉంటుంది? దళిత బంధు అనౌన్స్ చేయండి, మీరు డేట్ ఫిక్స్ చేయండి. డేట్ ఫిక్స్ చేసి మీ మీ ద్వారానే మీరే Congress పార్టీలో ఉన్న దళితులే మీరు అందరు కలిసి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పోయి మా సమస్య ఇది, మా నియోజకవర్గంలో ఉన్న సమస్యను పరిష్కరించండి అని ఒక డేట్ పెట్టి ఒక ప్రె ప్రెస్ నోట్ ఇప్పియండి, ఈ డేటున ఇస్తానని. అంతేగాని మా మీద బురద జల్లితే బురద జల్లే నాయకులకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా జీవిత మా రాజకీయ జీవితం చూడండి, మీ మీ వ్యవస్థ చూడండి. మీ వ్యవస్థల రైతులను మోసం చేసిన వ్యవస్థలో ఉన్నారు. రైతులు ఇంటి ముందడికి వచ్చి ధర్నాలు చేసిన రో రోజులు ఉన్నాయి.
సీడు.
సీడు సీడు పెట్టుకొని రైతులను ఎంతో ఇబ్బందులు పెట్టిన ఘన చరిత్ర మీదేనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా దళితులపై మా దళితులను ఉసగొలుపుతున్న నాయకులకు మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం, బాబు మీరు ఏం చేసినా కూడా మేము దళిత బంధు వచ్చే వరకు నిరంతర పోరాటం చేస్తాం. మీరు కేసులు చేస్తారా, ఇంకేమైనా చేస్తారా, బెదిరింపులు చేస్తారా, తగ్గేదే లేదు.
ఇది మా ప్రధానమైన డిమాండ్. హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళితుల పక్షాన మేము కొట్లాడుతూ ఉన్నాం రెండు నెలలుగా. ఏదైతే ఉన్నారో నిన్న ప్రెస్ మీట్ పెట్టిన మిత్రులు కూడా మా వెంబడే వచ్చి మా వెనక నిలబడి మేము చేసిన కార్యక్రమాల్లో ఉన్నారు. అప్పుడు తెలియదా మేము చేసేటి తప్ప ఒప్ప అని వాళ్ళకు? ఇప్పుడేదో నువ్వు చెప్పి చెప్తే వాళ్ళు మాట్లాడటం కాదు, వాళ్ళు మా మిత్రులే. మేము ఒకటే డిమాండ్ చేస్తాము, ఒక డేట్ ఫిక్స్ చేయండి, మంత్రి గారితో ప్రెస్ నోట్ ఇప్పియండి, మేము ఎటువంటి కార్యక్రమాలు తీసుకోం, మా దళిత జాతికి న్యాయం జరిగే వరకు నిరంతరం పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
అసలు అందరికీ నమస్కారం. గత రెండు నెలలుగా హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు రెండో విడత మంజూరు చేయాలని అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. మొదటగా జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ గారికి ఒక వినతి పత్రం అందించడం జరిగింది. ఆ క్రమంలోనే కొంతమంది మన హుజురాబాద్ నియోజకవర్గంలో కానీ, జమ్మికుంటలో కానీ, ఇల్లంతకుంట కానీ, వీణవంకలో మిత్రులు మనకి ఫోన్ చేసి, అన్న ఇప్పటి వరకు ఎవరు కూడా దళిత బంధు ప్రస్తావన తీసుకురాలేదు, ముందుగా మీరు ముందుకొచ్చారు, ఇక నుండి కూడా మీ వెంట మేము ఉంటాము అని మనకు సపోర్ట్ చేస్తూ ప్రతి శాంతియుత కార్యక్రమాల్లో, వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాల్లో మన వెంట ఉండడం జరిగింది. ఇందులో కొంతమంది జమ్మికుంట Congress పార్టీలో పనిచేసే మిత్రులు వారు కూడా మనకు ఒక సలహా ఇవ్వడం జరిగింది. హుజురాబాద్ Congress పార్టీ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ ప్రణవ్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇద్దాం, అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి వారి వల్ల మనకేమన్నా మేలు జరగవచ్చని సలహాలు సూచనల మేరకు ఒక ఎనిమిది వందల మందితోని ప్రణవ్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో ఈ మిత్రులు కూడా మనతోనే ఉన్నారు. వినతి పత్రం ఇచ్చినప్పుడు ఫోటో దిగారు, అన్ని చేశారు. కానీ అలాంటి మిత్రులే ఇవాళ మన దళిత జాతి కోసం పోరాడుతున్న మాపై ఒక బురద జల్లే కార్యక్రమం చేయడం ఇది మంచి పరిణామం కాదు. మీకు ఎవరు చెప్పి నడిపిస్తున్నారో ఏందో కానీ ఒకసారి మీరు ఒక్కసారి మీరు ఆత్మ విమర్శ చేసుకోరి. కాబట్టి మీరు ఒకటే గమనించాలి, మీరు మాపై ఎన్ని మాట్లాడినా మీరు మా దళిత సోదరులే, మా దళిత జాతి బిడ్డలే. మీరు ఎన్ని మా మాపై మాట్లాడినా మాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు ఒకటి గుర్తించుకోవాలి, మీ వెనక ఉండి నడిపించే వాళ్ళను మీరు ఒకటి చెప్పండి, మా జాతి కోసం వాళ్ళు కొట్లాడుతున్నారు, మేము పార్టీ కోసం మేము వాళ్ళని మేము విమర్శిస్తున్నాము, ఇది మంచి పరిణామం కాదు. కాబట్టి కాబట్టి మన పార్టీ నుంచే కొంతమంది వ్యక్తులము మన జిల్లా మంత్రి గారితో ఒక ప్రకటన చేపిద్దామని మీరు వాళ్ళపై ఒత్తిడి తీసుకురండి. మీరు నియోజకవర్గం నుంచి అండల అన్ని మండలాల నుంచి మీరే పార్టీ నాయకులే ఓ యాభై మందో వంద మందో వెళ్ళి మీరే ఇప్పించే విధంగా మీ మంత్రి గారితో ఒక ప్రకటన చేయించండి, ఎప్పుడు ఇస్తారు అనే దాని మీద. అప్పటి వరకు కూడా మా దళిత బంధు సాధన సమితి ఎలాంటి కార్యక్రమాలు కానీ నినా
మన నిరాహార దీక్షలు కానీ రాస్తారోకలు కానీ ఏవి చేయం. పర్టికులర్గా ఒక డేట్ చెప్పమనండి మీ మంత్రి గారి నోటి నుంచి, అది ప్రెస్ ద్వారా చెప్పించండి. పలానా నాడిస్తామంటే మేము ఎంపీ ఎలక్షన్లో కానీ ముందు కానీ వెనక కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా ఖచ్చితంగా మీకు మద్దతు తెలిపి మీ వెనుక ఉంటాము. అంతేగాని మాకు ఎలాంటి ప్రకటన చేయకుండా తొంభై రోజులు గడుస్తున్నా కానీ ఇలా రోడ్లు ఎక్కి రాస్తారోకలు చేసే విధంగా అది మీరే చేశారు. ఇప్పటి వరకు రెండు నెలల నుంచి ఏ ఏ రోజు కూడా మేము రోడ్డు మీదకి వచ్చి ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. మొన్న కూడా శాంతియుతంగా వినతి పత్రం ఇద్దామన్న క్రమంలో మీ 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 మీలో ఒక వ్యక్తులే మాపై ఒక తప్పుడు సమాచారం జిల్లా పోలీస్ యంత్రాంగానికి కల్పించి మమ్మల్ని అరెస్ట్ చేసే విధంగా మీరే చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఇలాంటివి మానుకొని మీ ప్రభుత్వం ఏదైతున్నదో మీ ప్రభుత్వ నాయకులు, జిల్లా మంత్రులు కానీ రాష్ట్ర మంత్రులు కానీ వాళ్ళ దృష్టికి మీ ద్వారా తీసుకెళ్ళండి. మీ ప్రభుత్వమే ఇస్తానని చెప్తుంది కదా, మీ ప్రభుత్వమే ఇవ్వమనండి. ఎప్పుడు ఇస్తుందో మాకు ఒక పర్టికులర్గా ఒక సమయము ఆ డేటు చెప్పమనండి. అప్పటి వరకు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేయమని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మాకు ఇది కనుక జరగకపోతే మా కార్యక్రమాలు ఎలాంటి కార్యక్రమాలు కూడా ఆగాయని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రానున్న రోజులలో ఈ ఖచ్చితంగా ఎలక్షన్లల్లా ప్రతి గ్రామం నుంచి అడ్డుకోవడానికి మా దళిత జాతి బిడ్డలు సిద్ధంగా ఉన్నారు. మీరు మాకు ఒక ప్రకటన చేస్తే మేము మా ద్వారా కూడా వాళ్ళకి చెప్తాము, ప్రభుత్వం మనకు హామీ ఇచ్చింది, అప్పటి వరకు మేము ఎలాంటి ప్రభుత్వం మీద ఎలాంటి కార్యక్రమాలు చేయొద్దని మేము మా ద్వారా కూడా మేము వాళ్ళకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న అధికార పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ గమనించి మా మీద బురద జల్లే ప్రయత్నాలు కాకుండా ఒక సమస్యను పరిష్కరించే విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. జై భీమ్.
జై.
ఓకే.